Hello crazy family, welcome back to our channel. So already previous pre okay okay sorry, అంటే మైక్ ఇద్దరు వాయిస్ రావాలని చెప్పి ఈ మధ్యలో పెట్టాను.
నువ్వు మాట్లాడేది. ఆ, ఉమ్,
ప్రీవియస్ వీడియోలో చూసారు కదా, ఇంకా ల్యాగ్ అయిపోతుందని ఇంక ఈ వీడియోలో చెప్దామని అనుకున్నాం. ఇంకొకళ్ళు ఏం కామెంట్ చేశారంటే, అక్క మీకు ఎన్నో వీక్లో డెలివరీ అయింది అని మెసేజ్ చేశారు. సారీ, కొన్ని మెసేజెస్కి అసలు నేను రిప్లై ఇవ్వలేదు, చెప్పలేదన్నమాట. చాలా వచ్చాయి కదా, వాటిలో గుర్తున్న వరకే చెప్తున్నాను. నాకు నైన్త్ మంత్ వచ్చిన టెన్త్ డేనే డెలివరీ అయ్యింది. వీక్స్ ప్రకారం చూసుకుంటే థర్టీ సిక్స్త్ వీక్లో డెలివరీ అయిపోయింది. అసలు యాక్చువల్గా డెలివరీ ఎప్పుడు అవ్వాలంటే థర్టీ సెవెంత్ వీక్ అయితే ఫుల్ టర్మ్ అనమాట. Full term thirty seventh week నుంచి ఫార్టీ వీక్ లోపు ఎప్పుడైనా డెలివరీ అవ్వచ్చు. ఆ థర్టీ సెవెన్ వీక్ ముందైతే కొంచెం ప్రీ టర్మ్ డెలివరీ అంటారు. కాకపోతే వన్ వీక్ ముందుగానే ఉంది కాబట్టి అంత ప్రాబ్లం ఏం లేదు, బాక్స్లో అయితే పెట్టవసరం లేదు అని చెప్పి అన్నారు. ఆల్ ఫైన్ అనమాట దేవుడి దయ వల్ల. ఇంకా అలా వీక్స్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉండండి. కొంచెం one week two weeks late ముందుగా అయినా లేట్ అయినా కానీ పర్లేదు, డాక్టర్ చెప్తారు కదా, వాళ్ళ బట్టి ఇంకా ఫాలో అవ్వడమే.
ఉమ్.
అండ్ ఇంకోటి ఏంటంటే అది బ్యాడ్ సిచ్యువేషన్ జరిగింది కదా, అందులో ఒక హ్యాపీ మూమెంట్ ఏంటంటే మాకు వన్ వీక్ బ్యాకే యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందనమాట. YouTube creator events program conduct చేస్తున్నారు ఈ month fifteenth and sixteenth March.
ఎవరైతే క్రియేటర్స్ ఉంటారో వాళ్ళందరికీ ఇన్విటేషన్ పంపించారు.
అందరికీ ఇన్విటేషన్ సెండ్ చేశారు. సో అలా మాకు కూడా ఇన్విటేషన్ వచ్చిందనమాట. మా కల నెరవేరింది, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సో ఆ కల కూడా మీ వల్లే, మీ ద్వారానే నెరవేరింది. మా మమ్మల్ని ఇంతలాగా ఆదరించి
నెరవేరింది నెరవేరింది ఓకే.
అదేలే నెరవేరింది. ఆహా, ఈ ఆనందంలో మాటలు కూడా రావట్లేదు.
ఉమ్, ఆనందంలో మాట్లాడలేకపోతుంది. కానీ ఈ హ్యాపీ మూమెంట్లో కూడా చిన్న సాడ్ మూమెంట్ ఏంటంటే, ఆ, ఒక క్రియేటర్ అదేంటి ఒక ఛానల్కి ఓన్లీ ఒకళ్ళని అదేంటి అలౌ చేస్తారు. బట్ కపుల్స్ అయితే ఇద్దరిని అలౌ చేస్తారు. కానీ ఇందులో అమ్మ మిస్ అయిపోయింది. అటు అన్నయ్య వదిన వస్తారు, ఇటు నేను మౌని వెళ్తాము.
అవును.
పిల్లల్ని తీసుకెళ్ళడానికి కూడా అవ్వదనుకుంటా, నాకు ఐడియా లేదు.
అంటే మ్యాక్సిమం ఎక్కువ అత్తమ్మ కూడా కనిపిస్తారు కదా వీడియోస్లో.
వీడియోలో అత్తమ్మ కనిపిస్తారు కదా, నేను ఆమె కనిపించేది, నువ్వు అమ్మ ఆ, లేకపోతే అన్నయ్య ఎక్కువ అంతే.
కాకపోతే ఆ అత్తమ్మ నేను
నేను అప్పుడప్పుడు అది మెరుపు తెగలా వచ్చి వెళ్ళిపోతాను.
ఆయన కెమెరామ్యాన్, ఎడిటర్ అన్ని ఆయన కాబట్టి ఎక్కువ కనిపించరు.
ఉమ్, అదైతే హ్యాపీనెస్. అదంటే ఆ, ఈరోజు రేపు నైట్ ఇంకా హైదరాబాద్ బయలుదేరుతాము. ఇంకోటి ఏంటంటే జు- ఆ, మున్ను మున్నుగాడు మున్ అంటే మేమేమనుకున్నామంటే తెలిసిన ఆ, పంతులు గారు భూమి మీద ఏమైనా పెట్టచ్చు పేరు అన్నారని చెప్పి మేము మున్ను అని పెట్టుకున్నాము.
ముద్దు పేరు
బట్ ఏంటంటే అన్నయ్య వాళ్ళు హైదరాబాద్లో కనుక్కున్నారు, మా మీద పెట్టండి అని చెప్పి అన్నారు.
కనుక్కున్న పంతులు గారు మాత్రం మా మీద పెట్టమన్నారు.
ఇక నుంచి పేరు మారుద్దాం అని చెప్పి అనుకుంటున్నాం, నిక్ నేము.
అసలైన పేరేమో ఆ రోజు రివీల్ చేస్తాము.
రివీల్ చేస్తాము. అందులో పేరే ఆహ్, పిలవాలనైతే అనుకుంటున్నాము.
ఇంకోటి ఏంటంటే ఫేస్ రివీల్ కూడా చేస్తాము. బట్ ఇప్పుడు ప్రజెంట్ ముద్దు పేరేమనుకుంటున్నాము అంటే మా మీద కాబట్టి మహి, మహి అని పిలుద్దాం.
హ్మ్. <chuckles> మహి అనుకుంటున్నాం ముద్దు పేరు.
ఆ, అది
అంటే ఆయన కనుక్కున్న పంతులు గారైతే మా, మే, ము, మో అలా ఈ నాలుగు అక్షరాల్లో ఏదైనా పెట్టొచ్చన్నారు. సో, జున్నుకి రైమింగ్ ము ము ఆహ్, ఆల్రెడీ చెప్పారు కదా! మున్ను అయితే బావుంటుందని మున్ను అనుకున్నాం.
ఉమ్,
కాకపోతే అక్క వాళ్ళు అక్క బావగారు వాళ్ళు కనుక్కున్న పంతులు గారు మాత్రం మా మీద పెట్టాలన్నారు. సో, ఆల్రెడీ పేరు కూడా అనేసుకున్నాం.
ఉమ్.
కానీ ఆ రోజు రివీల్ చేస్తాము.
ఆ, పేరు అనుకున్నాం, రివీల్ చేస్తాము. మీరు కూడా మా మీద ఇంకేమైనా మంచి పేర్లు ఉంటే సజెస్ట్ చేయండి.
ఆ! మంచి పేర్లుంటే సజెస్ట్ చెయ్యండి.
ఆ,
ఇంకా ఆహ్, మేము అనుకున్న దానికన్నా మంచిగా ఉంటే ఇంకా అది కూడా పెట్టడానికి ట్రై చేస్తాము.
ఆ, ఆ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏముంది, ఇంకా ఏమంటారు, అక్కడే ఉయ్యాల ఫంక్షన్ అదంతా ఉంటుంది.
ఇంకలా హ్మ్.
ఫంక్షన్ అంటే మరీ పెద్దది కాదు.
ఎందుకంటే మేము వెళ్ళే ఈవెంట్ రోజునే ఆహ్, ట్వంటీ ఫస్ట్ డే అన్నమాట.
ఆ, ఉమ్,
ఇంకా ఆ రోజే పేరు పెట్టి ఆహ్, పూజలవి ఆ రోజే కదా! ఉయ్యాల్లో కూడా ఆ రోజే వేయాలన్నారు.
ఉమ్.
ఇంకా ఈవెంట్‌కి వెళ్తాం కదా! ఇంకా ఆ రోజే వచ్చింది. ఇంకా ఎలాగో అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఇంకా అక్కడే మొత్తం అంతా చేస్తాము.
ఏమంటారు, పెద్ద అడ్వెంచర్ చేయబోతున్నాం. రేపు నైట్ బయలుదేరి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ హైదరాబాద్ ఫైవ్కి దిగిపోతాము.
<chuckles>
ఆ పంతులు గారేమో సెవెన్కి పిలిచారు, వచ్చేయండి అన్నారు.
హ్మ్. సెవెన్ కల్లా వచ్చేయమన్నారు.
వెళ్ళంగానే అదంటే మామ అని చెప్పి
ఆ ట్రైను నాకు తెలిసి ఫైవ్ అంటారు కాబట్టి సిక్స్, సిక్స్ థర్టీ అయిపోద్ది. లేట్ అయితది ఎప్పుడు.
లేట్ అయ్యింది.
ట్రైన్ మాత్రం మనం టైంకి అనుకోకూడదు.
ఇంకా ఇంటికి వెళ్ళంగానే అదంటే ఏమంటారు, పసుపు నీళ్ళు తీసుకుని మామ అనుకొని ఇంకా గుడికి పరిగెత్తేయడమే.
<laughs> గబగబ గబ ఇంకా అన్ని హడావుడి అవుతాయి.
ఇంకా ఆ, అయిపోయింది.
అది కూడా వి వీడియో తీస్తాము మొత్తము.
ఆ, మొత్తం తీస్తాము. మీరు కూడా దాన్ని చూసి ఆశీర్వదించండి.
హ్మ్.
అదేంటి పుట్టిన పేరు పెట్టేవాళ్ళని అదేంటి. కానీ ఉయ్యాల ఉయ్యాలకి పలానా టైం అని చెప్పారు, కానీ ఆ టైంకి ఇంకా క్రియేటర్ ఈవెంట్కి వెళ్ళిపోతాము.
మేము ఆ! అవును. ఫైవ్ నుంచి స్ ఆహ్, సెవెన్ లోపు ఎయమన్నారు. Evening five to seven.
ఆ,
మాకు అంటే స్లాట్స్ స్లాట్స్‌గా ఉంటుంది కదా! మార్నింగ్ టెన్ టు టూ ఒకళ్ళకి, టూ టు ఆహ్, త్రీ టు సిక్సా?
ఆ, అట్లా నాలుగు సెషన్లు ఉంటాయి. మేము ఏంటంటే సెకండ్ సెషన్ తీసుకున్నాము.
ఆ! నాలుగు సెషన్. హ్మ్. సెకండ్ సెషను.
అది మాకు వచ్చేసి త్రీ టు అదేంటి సెవెన్ వరకు సిక్స్ వరకు ఉంది.
హ్మ్.
ఇంకా మేము ఆ సెషన్లో ఉంటాము. మాకు వచ్చేసి
అందులోనూ మా బావగారోళ్ళ ఇంటికి చాలా దూరం అన్నమాట.
దూరం ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఎంతో.
మేము వెళ్ళడానికి ఆ! వన్ అవర్ ముందే వెళ్ళిపోవాలి. ఇంకా అలా వచ్చేపాటికి లేట్ అవుతుంది కదా!
ఆ, ఇంకా ఆ అమ్మ, పిన్ని, మళ్ళీ పెద్ద వాళ్ళు డాడీ ఉంటారు.
ఇంకా అత్తమ్మ వాళ్ళే ఉయ్యాల్లో వేసేస్తారు. పెద్దమ్మ వాళ్ళందరూ కలిసే వేస్తారు.
ఇంకా వాళ్ళే నలుగురు మనిషి, నలుగురు పెద్దోళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ నలుగురికి అదంటే ఒక్కొక్కరు పిల్లకాయలు ఇచ్చేసి ఇంకా వాళ్ళకి ఎంజాయ్మెంట్.
<chuckles> అవును. నలుగురు.
మేము అటు ఈవెంట్కి వెళ్ళిపోయి అదంటే యాత్ర చేస్తాం.
హ్మ్.
అదండి. ఇంకా ఇదైతే మేము అనుకుంటున్నాం. బట్ ఏంటంటే ఏదంటే విజయవాడలోనే చేద్దాం అనుకున్నాము అది ఉయ్యాల ఫంక్షన్ అది.
హ్మ్.
కానీ సడన్గా ఇది రావడం వల్ల
సడెన్‌గా ఇలా రావడం వల్ల మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు కదా! ఎందుకు మిస్ చేసుకోవడము అని ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యయితే అనుకున్నాం.
ఆ, ఉమ్. ఆ, నేను అనుకున్నది ఏంటంటే ఇక్కడ ఉయ్యాల ఫంక్షన్ చేసినప్పుడు మౌని వాళ్ళ మమ్మీని పిలుద్దామని చెప్పి అనుకున్నాను. ఆ, కానీ లేదుగా, ఛాన్స్ లేదుగా. ఇంకా హైదరాబాద్ అనుకున్నాం మేము, ముందుగానే అనుకున్నాము వాళ్ళ అమ్మని పిలుద్దాం అని చెప్పేసి.
అవును. హ్మ్. అనుకున్నాము. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మీ అమ్మగారి ఇంటికి వెళ్ళలేదా వెళ్ళలేదా అని చెప్పన్నారు.
చాలా మంది కూడా అడుగుతున్నారు కదా!
లేదు వెళ్ళలేదు, బట్ వీళ్ళ అమ్మగారు అయితే వచ్చారు ఇంటికి ఒకసారి వచ్చారు వచ్చారు వాళ్ళ తాతగారు వాళ్ళ అమ్మగారు వచ్చారు, మాట్లాడారు.
హ్మ్.
ఇంకా జున్ను గారిని, జున్ను గారు అంటే చాలా అందరికీ చాలా ఇష్టం. పాపం వాళ్ళు తీసుకెళ్తున్నారు కానీ మాకు కుదరదు కదా.
హ్మ్.
ఆడ అసలు కదంటే రాత్రిపూట తాత కుర్చీ, ఉదయం పూట ఏమో డాడీ కుర్చీ,
అవును. డాడీ. <chuckles> డాడీ, తాత, డాడీ, తాత ఈ రెండే రెండే.
అంతే. గేటు
నేను లేకపోయినా ఉంటాడు గానీ, వాళ్ళిద్దరు మాత్రం ఉండాల్సిందే కంపల్సరీ. ఇంక అందుకే వా- అడిగినా గానీ వాడు ఎలాగో రాడనమాట. వెళ్ళినా కానీ ఉండడు. అందుకే ఇంక పంపించలేదు.
వచ్చేసాడు డాడీకి వచ్చి.
వచ్చాడమ్మా మళ్ళీ.
ఇదా అందరికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
<chuckles> హాయ్ చెప్పు జున్ను.
Hi.
ఇప్పుడే ఇందాకే లేచాడు, అందుకే అలా ఉంది ఫేస్.
బాగున్నారా అను. కొంచెం జలుబు కూడా చేసింది,
జలుబు చేసింది.
జలుబు చేసేసిందా?
What is it?
Water తాగావా?
What is it?
హ్మ్.
అమ్మో,
<chuckles>
పాపం భయపడతారు.
Ne.
ఆచి వెళ్తున్నావని చెప్పు రేపు అమ్మా.
Ne. Daddy. No.
No, మామయ్య షర్ట్ అక్కడే ఉందంట.
<laughs>
Mommy.
<laughs> ఆ!
Ah, Nanny, Daddy.
అంద అందరి బట్టలు చెప్తాడనమాట. ఎవరెవరివి ఏంటి అని చెప్పి.
Papi.
బయటికి
చూసి
Nanny.
వెళ్దామంటే కాదు, బయటికి వెళ్దామంటే
చెప్తున్నాడు.
Nanny.
నా షర్ట్ తీసుకొచ్చేసి చేతికి ఇచ్చేస్తాడు.
Mommy.
అమ్మా.
ఇచ్చేసి పద వెళ్ళిపోదాం అని చెప్పంటాడు.
Daddy.
ఆ! తాతి.
Ne.
BB
ఆ! వివి.
Ne.
Okay. తమ్ము ఏం చేస్తున్నాడు?
V V V V.
చెప్పు తమ్ము.
అదండి.
Ne.
Okay. ఇంకా లాగ్ అయిపోతుంది.
Daddy.
ఇంకేమంటే ఇంకా ఏమైనా ఉన్నాయా చెప్పాల్సింది డాక్టర్ ఉంటారు హాస్పిటల్ ప్రెగ్నెన్సీ గురించి?
ఆ! అది టిఫా స్కాన్, గ్రోత్ స్కాన్ అడిగారు. ఆ, అది ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఇద్దరివి అడిగారు కదా, ఇద్దరు ఫైల్స్ చూపించి డిఫరెన్సెస్ అవి కూడా చెప్పమన్నారు. సో అది సపరేట్గా చేస్తాను వీడియో, టిఫా స్కాన్, గ్రోత్ scan.
మేమైతే టిఫా టిఫా scanning రిపోర్ట్లు చూసి జున్నుగానేమో అప్పుడు ఆ టైంలో తింటే ఎంత two hundred TIFFA scanning టైంలో two hundred grams two
<chuckles> TIFFA scan అప్పుడు ఆ, ఎంతో ఉంది, five hundred something.
five hundred ఏంటి అంత డిఫరెన్సా? కాదు, టూ హండ్రెడ్ వీళ్ళిద్దరికి ఎంతో చిన్న కొంచెమే డిఫరెన్స్.
వీళ్ళిద్దరికా? ఓకే. అంటే వాడు కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాడు.
వీడు తక్కువగా ఉన్నాడు, తనే వాడేమో అదేంటి ఎక్కువ ఉన్నాడు చిన్నోడు.
ఉమ్.
నేను అనుకున్నాను అమ్మ అమ్మాయి పుట్టిద్దిలే, ఎందుకంటే అమ్మాయికి గ్రోత్ ఎక్కువ ఉండిద్ది కదా, అమ్మ అమ్మాయి అమ్మాయి అని చెప్పేసి ఇంకా అమ్మాయి అని చెప్పి అనుకున్నాను.
<laughs> ఎక్కువ ఆ, లోపల గ్రోత్ ఎక్కువ ఉంటుంది కదా. <chuckles>
కానీ పోయింది ఛాన్స్. మళ్ళీ ఇంకోసారి అంటే వద్దని చెప్పి అంటున్నారు, మనం ఏం చేయలేము ఇంకా.
అమ్మో! చాలు, వీళ్ళిద్దరిని హ్యాపీగా ఆరోగ్యంగా పెంచితే చాలు, చాలదే.
జున్ను ఏం చేస్తున్నావు?
అక్కడ చూడండి సెంటు బాటిల్తో ఆటలాడుతున్నాడు.
సరే అండి, ఇంకా
ఓకే, ఇంకా మా ప్రయాణం రేపు మొదలవుతుంది కదా, ఇంకా అది కూడా వీడియో చేసి చెప్తాము.
రేపు అంటే ఇంకా ఈ రోజే, రేపు అప్లోడ్ చేస్తాం కాబట్టి ఈ రోజు అదంటే వీడియో ఇంకా ఈ రోజు నైటే అదంటే మా ప్రయాణం అని చెప్పేసి చెప్తున్నాం.
హ్మ్.
ఓకే, ఇంతటికి ఇంతే ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ. ఓకే
జున్ను బాయ్ చెప్పు. అందరికి బాయ్.
బాయ్ చెప్పు జున్ను.
Bye.
Take care all.
Bye.
Bye tea bye tea అంట.
Bye, I love you చెప్పు.
I
<laughs> సరే అయితే
I love you చెప్పమంటే అలు అంటూ ఉంటాడు.
సరే అయితే బాయ్ అండి అందరికీ.
ఓకే అండి. Take care all. Thank you all for your love and support.
గట్టిగా మాట్లాడు.
Bye. గట్టిగానే చెప్పాను.
బాయ్.